ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు యస్ మండలంలో మంగళి తండాలో ప్రమాణ స్వీకారం చేసిన నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ లునావత్ నాగమణి కృష్ణ నాయక్, ఉప sarpanch boxing ward members Krishna, Padma, Kavitha, Raju, Sunitha, Jyothi, Shanti, Badri ప్రమాణ స్వీకారం చేస్తూ రామ్ దామోదర్ రెడ్డి, సర్వోత్తమ రెడ్డి, మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి సమక్షంలో మంగళితండా గ్రామంలో ఏమైనా సమస్య ఉన్నా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. కొత్త సంవత్సరంలో యూత్కు క్రికెట్లు కిట్లు ఇస్తామని, అలాగే గ్రౌండ్ స్థలం కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రంగా, సైదులు, నవీన్, అంజీ, రమేష్, నరేష్, నాగార్జున, అశోక్, శ్రీకాంత్, ప్రసాద్, సాగర్, శంకర్, సందీప్, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తండా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వర్గీయులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతో సర్వోత్తం బాబు సర్వోత్తం బాబు గారి సమక్షంలో, కొప్పుల వేనారెడ్డి సమక్షంలో మంగళతండకు ఒక సర్పంచ్గా మమ్మల్ని బలపరిచినందుకు ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గెలిచినాం. గెలిచి వాళ్ళ సమక్షంలో మేము గెలిచినాం. వాళ్ళని కూడా ఆహ్వానించినాం. కానీ ఒక టైంలో కొద్దిగా వేరే వేరే ఊర్లు తిరగాలి కాబట్టి రాలేకపోయినారు. ఆ ఉద్దేశంతో మమ్మల్ని ఇవాళ ప్రమాణ స్వీకారానికి వాళ్ళు ఆహ్వానం పలికి పోయినరు. అదే ఉద్దేశంతో ఈ గ్రామ ప్రజలకు, మంగళితండ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ ప్రతి సమస్యను పరిష్కరిస్తామని చెప్పి, మాకు కొన్ని భూ పోడు భూముల సమస్య ఒకటి ఉంది, మా తండ డ్రైనేజ్ ఉంది, తర్వాత మాకు రోడ్లు ఒకటి లేవు. ఈ కార్యక్రమాలకి అన్నిటికీ మా వేనారెడ్డి సమక్షంలో మేము అత మా సమస్యలని అతని దగ్గరకు తీసుకెళ్ళి పరిష్కరించుకుంటూ మా తండని కొద్దిగా ముందు ముందు వరుసలో ఉంచుతామని మేము ఈ తండ సభాముఖంగా వాళ్ళందరి మీడియా వాళ్ళ ముందు నేను ఈ విషయాన్ని తెలియపరుస్తూ, వాళ్ళ సమక్షంలోనే ఏ పని చేసినా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి కాంగ్రెస్ పార్టీ చెప్పిన విషయాలన్నీ తూచా తప్పకుండా ముందుకెళ్ళి మేము ఆ పరిష్కరిస్తామని చెప్పుకుంటూ, మంగళతండ ప్రజల సమస్యలు ఏదున్నా ఏదున్నా ఏ సమస్య ఉన్నా మేము తీర్చడానికి ముందున్నాం, అభివృద్ధి చేయటంలో కూడా ముందుంటామని గ్రామ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మంగళతండలో ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి నిర్మిస్తున్నాం.
ఆల్రెడీ స్లాబ్ లెవెల్ కూడా వచ్చింది. గుడి కూడా అతి త్వరలో కంప్లీట్ చేస్తామని తండ వాళ్ళందరికీ ఒక మాట ఇచ్చిన. దానికి తోడు యూత్ పోరగాళ్ళందరికీ రేపు కొత్త సంవత్సరం ఉంది. కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగకు వాళ్ళకు క్రికెట్ కిట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. మేము ఆడుకుంటామంటే పిల్లలు మీరు ఆడుకోండి, వాళ్ళకు ఆట స్థలం కూడా చూపించటం, క్రికెట్ కిట్టు కూడా ఇప్పియటం జరుగుతుంది. దానికి తోడు ఇక మాకు బళ్ళు కూడా సక్రమంగా విద్యా హెడ్ మాస్టర్ కూడా చెప్పడం జరిగింది. సార్, ఈ రోజు నుంచి మేము సర్పంచ్కి ఎన్నికైనాం. ఈ రోజు నుంచి పిల్లవానికి ప్రతి ఒక్కరికి బడికి తీసుకొచ్చే బాధ్యత మీరు రాకపోతే మమ్మల్ని చెప్పండి. మీరు మనం కలిసి పిల్లలను స్కూలుకు రప్పించుకుందాం, వాళ్లకు నాణ్యమైన విద్యను అందించాలని కోరుకుంటూ ఇప్పుడే సార్ను చెప్పడం కూడా జరిగింది. దానికి తోడు మా పంచాయతీ సెక్రటరీని కూడా ఏ సమస్య ఉన్నా అమ్మ ఇది రావట్లేదని మా దృష్టికి తీసుకొస్తే మేము దానికి పరిష్కరిస్తానికి కూడా ముందుంటాం. మీరు సకాలంలో మాత్రం ఆఫీసుకు గ్రామ పంచాయతీకి వచ్చి ఇది చేయాలని కూడా చెప్పడం జరిగింది. లూనావతు నాగమణి కృష్ణానాయక్ సర్పంచి. లూనావతు నాగమణి కృష్ణానాయక్ మంగళతండ సర్పంచి. ఇగో మా మేడం గారు మా మేడం గారు సర్పంచి. ఆ ఆధ్వర్యంలో మంది పనిచేయడానికి ముందుకెళ్తాం సార్. Thank you.
Mangal తండా గ్రామ ప్రజలైన ధన్యవాద. ఓటేసి గెలిపించారు కాబట్టి ధన్యవాదాలు. ఏ సమస్య ఉన్న వాళ్ళకి అందుబాటులో నేను ఉంటా. మురి కాలువలు, ఇంటి లైట్లు పరిష్కరిస్తా. పేరు నాగమణి, మంగళతండ సర్పంచ్ని.